అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పెన్షన్కి సంబంధించి ఏప్రిల్ నెలవి అందరికీ అన్ని జిల్లాల్లో ఇచ్చినారనేసి మనం అప్డేట్లో తెలియజేసుకున్నాము. పడకపోతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పడితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. తప్పకుండా మరీ మరీ చెప్తున్నాను, లైక్ చేయండి పడితే మాత్రమే. అండ్ ఇక డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాం. ఆసరా పెన్షన్ 4016, 6016 కొత్త పెన్షన్లు మే నెల నుంచి ఇస్తారనేసి కొంతమంది వార్తలు అయితే చెబుతున్నారు. బట్ ఎందుకు ఇస్తారన్నది కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే జూన్ 2 ఇక మరి ఒక 4-5 రోజులు ఆగితే మనకు తెలంగాణ అవతరణ దినోత్సవము జూన్ 2న అయితే ఉంది. ఆ తర్వాత మనకు అదే రోజున పంచాయతీ ఎలక్షన్స్కి సంబంధించిన ఈ వార్త అయితే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారే ప్రకటించనున్నారు. ఈ నేపథ్యంలో మనకి ఏంటంటే ఇప్పుడు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో గెలవాలి అంటే తప్పకుండా ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేర్చుకోవాలనే ప్రయత్నంతో ఇప్పుడు మనకు కొత్త పింఛన్లు ఇచ్చి అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు కూడా పంపిణీ చేసే యోచనలో ప్రభుత్వం ఇక అడుగులు వేస్తున్నట్టు, ఆ దిశగా ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. సో చూద్దాం మరి, మనకైతే తప్పకుండా ఈ మే నెలకు సంబంధించిన పెన్షన్ త్వరగానే ఇస్తారనేసి కూడా తెలుస్తుంది అనమాట. దీనిపైన ఎటువంటి అధికారిక నుంచి మనకు అధికారుల నుంచి వార్త వస్తే డెఫినెట్గా మన ఛానల్లో పెడతాను. అండ్ మీకు కూడా ఎవరైతే ఆశిస్తున్నారో కొత్త పెన్షన్ అప్లై చేసుకున్న వాళ్ళు, పాత వాళ్ళు కొత్త పెన్షన్ రావాలనుకున్న వాళ్ళు తప్పకుండా లైక్ అయితే చేయడం మర్చిపోద్దు. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయడం అస్సలు మర్చిపోకండి. So thanks for watching. Jai Hind.